అందరికీ నమస్కారం. మరి quthbullapur kapu sangam అధ్యక్షులుగా ఉన్నటువంటి ఇళ్ళ మూర్తి గారు, మరి కమిటీలో ఉన్నటువంటి కోటేశ్వరరావు సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. మరి నాతో వచ్చినటువంటి సోదరులకి, ప్రత్యేకించి ఇక్కడ ఉన్నటువంటి కాపు కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, మరి పని కట్టుకుని మీ యొక్క ఈ ఫంక్షన్కి అటెండ్ కావాలని చెప్పేసి రావటంలో ఇంకో 2 ఫంక్షన్లు తగిలి లేట్ అయింది. నేను ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళాలి. ఒక 2 నిమిషాలు నేను మిమ్మల్ని ఉద్దేశించి అభినందించి వెళ్తాను. నేను చాలా సంతోషం. కాపుల యొక్క కాపు సంఘాలన్నీ కూడా ప్రతి చోట కూడా ప్రతి సంవత్సరం జరుపుకునేటువంటి ఈ కాపు వన సమారాధన. ఎందుకంటే ఈ సందర్భంగా అయితేనే ఫ్యామిలీస్ తోటి అందరూ కలిసి మరి సంతోషంగా జరిపేటువంటి సంవత్సరానికి ఒకసారి జరిగేటువంటి ఈ కాపు సమారాధన కార్యక్రమాలు అందరూ కలిసి ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇంత బాగా చేస్తున్నటువంటి మరి సంఘ నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ, ఏది ఏమైనప్పటికీ మనం సంఘటితంగా ఉండటం అనేటువంటిది అవసరం. అంటే నాకు ఒక అభిప్రాయం కూడా ఉంది, ఇప్పుడు టైం లేదు, కానీ హైదరాబాద్లో ఉన్నటువంటి సంఘాలందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి అందరినీ కలిసి ఉండేటువంటి విధంగా చేయాలనేటువంటిది ఒక ఆలోచన ఉంది నాకు. తప్పనిసరిగా ఆ ప్రయత్నం అయితే చేస్తాం, దాంట్లో సఫలం అవుతాం లేదా అనేటువంటి చెప్పలేం. కానీ